ఓ దుర్గ, చికెన్ కోసం కొట్లాడుకుంటున్నామండి. నలుగురిలో బైసనం అయిపోతుంది దుర్గ. అసలు ఏమి మీకు పెడుతున్నారా లేదా, ఇల్లే తినేస్తాను రక్కా చెల్లెలు కలుసుకొని అనుకుంటారు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చూడండి మాలియాలో పచ్చనికాయలు తెచ్చింది మా అక్క. వంట వీడియో వద్దు, బ్లాగ్స్ పెట్టండి అని అడుగుతున్నారు. కొంచెం వెయిట్ చేయండి, బ్లాగ్స్ కూడా వస్తాయి, ఓకేనా? అంతవరకు కొంచెం ఓపిక పట్టండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తా అంటే వీడియోకి మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియోలోకి అయితే వెళ్ళిపోండి, సరేనా? ఇవైతే శనక్కాయలు, పచ్చనిక్కాయలు కువైట్లో కూడా దొరకనోటి అంటూ ఏమీ ఉండవు. డబ్బులు ఉంటాయి, ఒక అమ్మ నాన్న తప్ప అన్నీ దొరుకుతాయి, డబ్బులు ఉంటే చాలు. నేనైతే ఈరోజు పచ్చనిక్కాయలు గోంగూర పులగూర అయితే చేస్తున్నా, చాలా బాగుంటుంది. పచ్చనిక్కాయల్లో మామూలుగా గురుగాకేసి చేసుకుంటారు, అది ఇంకా బాగుంటుంది. గురుగాకు ఇక్కడ దొరకలా కాబట్టి మాకు ఇప్పుడు గోగాకుతో అడ్జస్ట్ అయిపోతున్నాం మేము ఫస్ట్, ఓకేనా? ఎంత టైం పట్టింది ఒక ఇరవై నిమిషాల పైన పట్టిందా కాల్చడానికి. ఇందులో అంతా సగం మట్టి ఉందా? నా చేతులు
లోపలికి వెళ్ళిపోయినా
నువ్వు గోరుతో ఉరుకుతున్నావు, అయ్యి ఇంకా ఎట్టిపోతాయి పోకుండా.
మరి లోపలికి ఇంకా తలపోతాయి గట్టిగా ఉన్నట్టు.
పచ్చనిక్కాయలు ఒకసారి నేను తెచ్చిన తెల్లగా ఉన్నాయి కాయలు, ఇంత మట్టి లేవు. ఏందో ఎక్కువ మట్టి కింద ఈ గోగాకు ఈ శనగ్గింజలు అయినా ఇప్పటికి రెండు కలిగి పొయ్యి మీద అయితే వేసుకున్నాము. ఏమి దుర్గాదేవి, తింటావా తినవా పులగూర? దుర్గ దుర్గా కూడా బాగా అలవాటు చేసినాం పులగూర.
ఏ ఇది వచ్చి కదా అవునా? నీ అక్క లెక్కలో నువ్వేం మనిషి కాదంటవే.
అట్టంట పప్పులో వేద్దాం కా పులగూర, మళ్ళీ తిరగవాతకు నలకు
పప్పులో రెండు వెయ్యి అట్టు నలకొట్టుకుంది.
పాలు
పప్పు పులగూరలో లోపల వేస్తే కన్నా పప్పు లోపల పప్పు ఉడికేటప్పుడు వేస్తే బాగా టేస్ట్ వస్తుంది పప్పు.
లోపల ఏముంది, బయట ఏముంది?
రా చికెన్ ఎంత వేసి తినేరా నాకు లేకుండానే చికెన్ అంతానే.
కానీ నిన్న మధ్య నేనేమనుకున్నానంటే నిన్న మధ్యాహ్నం ఏమి తినింది అనుకున్నా, దాంట్లో నాలుగు నాలుగు ముక్కలే కదా ఉన్నింది.
అవి రెండే అర్ధ కోడి కూడా లేదు, అది ఒక రక్క పోయింది, ఆడికి పారేసిన.
చికెన్ కోసం కొట్లాడుకుంటున్నామండి, నలుగురిలో బైసనం అయిపోతుంది దుర్గ. అసలు ఏమి మీకు పెడుతున్నారా లేదా, ఇల్లే తినేస్తాను రక్కా చెల్లెలు కలుసుకొని అనుకుంటారు. కోడి బేయాలనా?
కోసిన కూడా ఉందంట.
ఇవన్నీ ఉడికే కొద్దిగా అది కూడా ఉడికిపోతుంది.
గోగాకు కడుక్కొని వచ్చిన. ఏ దుర్గా ఎర్రగడ్డ టమాటా అన్నీ కోసేసావా? అన్నీ తెలుసా నీకు? ఎంతమందికి తెలుసు ఇది? నాకు కూడా మొన్న రీసెంట్గానే తెలుసు. పులుపు కారాన్ని ఉప్పును కొంచెం తగ్గిస్తుందంట. ఈ పచ్చిమిరపకాయలు అయితే వేస్తున్నా. పచ్చిమిరపకాయలు ఈ తెల్లగడ్డలు కూడా ఇందులోకి. మా అక్క కారం ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం తగ్గించేసేసిన. తరిగినోటి ఎందుకో దుర్గా టమాటా టమాటాలు ఎర్రగడ్డ ఏది ఇంకా తర్వాత కోసేసినావా?
అర్థం కోసం
అయితే ఈ రెండు ఇట్లా ఇచ్చేసాయి అన్నీ తర్వాత ఇవి పప్పులోకి. చాకు కొత్తది కానీ కొంచెం జాగ్రత్తగా కొయ్యాలి దీన్ని. అక్కటంలోంచి ఎర్రగడ్డ వచ్చింది కదా.
ఎలా సరసానే.
ఇవి తిరగబాత కొంచెం నీళ్ళు వేసి పొయ్యి మీద పెట్టేసుకొని శనగ్గింజలు కూడా పక్కన ఉడకబెట్టుకోవాలా. ఇప్పుడు ఇంకా పొయ్యి మీదనే పెట్టాలి, అప్పుడే పసుపు ఆడేసాను. ఎట్టకా స్వామి మా అక్క వంట చేస్తే ఇంతే. అసలు ఇంకా నీ గిన్నెల్లోనే పెట్టాలా.
పసుపు వెయ్యాలా?
నీళ్ళు వేసి పొయ్యి మీద అయితే పెట్టేసుకుందాం. ఇవి శనగ్గింజలు, గోగాకు, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, పచ్చిమిరపకాయలు, టమాటాలు. ఈ పక్క శనగ్గింజలు సపరేట్గా ఉడకబెట్టుకుంటున్నా. గోగాకులో ఒక చిన్న గ్లాస్ నీళ్ళు వేసుకుంటే సరిపోతాయి. శనగ్గింజల్లో కూడా అంతే, పక్కన పక్కన ఉడకబెట్టుకోవాలి. ఇందులో కూడా వేసేసుకోవచ్చు, కాకపోతే మళ్ళీ మనకు కొన్ని శనగ్గింజలు కావాలి, అలాంటప్పుడు తీసుకోవాలంటే కష్టము. అందుకని ఇవి సపరేట్గా ఇవి సపరేట్గా అయితే ఉడకబెడుతున్నాం. ఇవి బాగా ఉడికిందాక మళ్ళీ వద్దాము. ఈ టైంలో కొంచెం ఉప్పు, గింజల్లో సపరేట్గా ఉప్పు వేసుకోవాలి దానికి తగ్గట్టుగా, లేకంటే ఉప్పు పట్టదు, సప్పగా ఉంటాయి గింజలు. కొంచెం పసుపు అందులోకి అందులోకి రెండింటికి. ఈ టమాటాల్లో ఇదంతా ఉండేది ఉడికి ఉడికి చూడు ఎట్లయిందో, ఎన్నైనాయి. ఆకు అసలు కనపడటమే లే, కొంచెం అయిపోయినాయి. ఇవన్నీ బాగా ఇమిరేంత వరకు ఉడకబెట్టుకుంటే ఇంకో పది నిమిషాలు ఇట్లే ఉడకబెడదాం. వీలైనంత వరకు నీళ్లు మొత్తం ఇమిరిపోయేంత వరకు ఉడకొచ్చుకున్నా చూడండి. ఇంకా దీన్ని మెత్తగా రుద్దేసుకోవాలా. పప్పు గుత్తి తీసుకొని కొంచెం మెత్తగానే వీలైనంత వరకు మెత్తగా. ఇంకా ఇటు సైడు శనగ్గింజలు కూడా ఉడికిపోయినాయి, చూద్దాం ఉడికినాయో లేదో. ఉడికిపోయినాయి కాదు, ఉడికినాయో లేదో చూద్దాము. ఉడికిపోయినాయండి శనగ్గింజలు కూడా. ఇంకా ఇవి కూడా ఆఫ్ చేసేసుకొని రెండు ఆఫ్ అయితే చేసేసుకున్నాం. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఆ ఫ్లేవర్ తగలాలంటే ఈ ఉడకబెట్టుకున్న శనగ్గింజలు కొన్ని తీసి ఇందులో వేసుకొని, అన్ని గింజలు కాదు కొన్ని, ఒక అర్ధ భాగం అనుకోండి, ఇందులో వేసేసుకొని దీన్ని అయితే మెత్తగా పప్పు రుబ్బేద్దాము బాగా. ఇది ఎక్కువ ఎడల్పు ఉండడం వల్ల నలగటానికి కష్టం అవుతుంది, కొంచెం లేటే పడుతుంది దీంతో రుబ్బుకోవాలంటే. అయినా పర్వాలేదు, సాయి శక్తిలో ప్రయత్నిద్దాము. ప్రయత్నిస్తే ఏం కాదు కదా. కర్బూజకాయలు చూడండి ఎంతెంత ఉన్నాయో, ఒక్కొక్కటి ఒక పది కేజీలు పై మాటే ఉన్నాయి ఈ కాయలు. పది కేజీలు పైనే అందాజు తెలియదు కానీ మా అక్క దుర్గా ఇద్దరు ఎత్తుకోలే ఆకు ఎత్తుకొని వచ్చినారు. స్టోర్ తెచ్చారనమాట మా ఇంట్లో, అందుకే మోస్తున్నారు. నేను పప్పు రుద్దే లోపల ఇవన్నీ తెచ్చినారు. చూడండి ఎంతెంత ఉన్నాయి ఒక్కొక్క. ఇవి బయట రోడ్ల మీద అమ్ముతూ ఉంటారు. బయట రోడ్ల మీద వ్యాన్లు పెట్టుకొని, వ్యాన్లు అక్కడే కదా ఈ కాయలు. జమియాలు అయితే అది లేదు, స్టిక్కరు స్టిక్కర్ లేదు డబ్బుల్ది. ఏడుంది? అవునే, నాలుగు దినార్లు అంట. నేనైతే బయట రోడ్ల మీద అనుకున్నా ఈ కాయలు, కాదు. ఒక కాయ వచ్చి వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు పైనే పడింది. పదకొండు వందలు ప పదమూడు వందలు పడింది ఇది. చూపిస్తానులేండి రేట్లు మళ్ళీ. ఈ లోపల పప్పు తర్వాత అయితే వేసేసుకుందాం రండి. పుల్లగూర అయితే రుద్దేసుకున్నాను, తీసేద్దాం మొత్తం. ఇందులోకి ఇంకా ఇవి మిగిలినోటి ఉన్నాయి కదా శనగ్గింజలు అయ్యి వేసేసుకుంటున్నా. కొన్ని నీళ్ళు కూడా, శనగ్గింజలు ఉడకబెట్టిన నీళ్ళు ఉంటాయి కదా, అవి అయితే వేసేసుకొని కలిపేసుకున్నా. చూడండి, శనగ్గింజలు ఎక్కువ నున్నగా అయిపోకూడదు. తిరగవాత పప్పులేకి, పప్పులేకి కాదు పులగూరలేకి ఇందులో కొంచెం నూనె ఉంటే బాగుంటుంది. ఆవాల గింజలు తిరగవాతకి, ఎర్రగడ్డలు కొంచెం వేగినాక తెల్లగడ్డలు, కరివేపాకు, మిరపకాయ.
పెద్దగా ఏం లేదు కాయ. ఏదో ఉంది అంటే.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఒక టిక్కు పప్పు దీని మీద పెట్టేసుకొని ఏగిన తిరగవాత ఉంటుంది కదా, ఈ వాసన బయటికి పోకుండా అలా పెట్టుకోవాలి. తిరగబాతలో ఉండే వాసన అంతా పప్పులోనే ఉంటుంది. పప్పు ఇదిగోండి, పప్పు అట్లా కొంచెం సేపు ఒక రెండు నిమిషాలు ఉన్నిస్తే ఆ పప్పులో ఉండే వాసన బయటకు వెళ్ళకుండా తిరగబాత వాసన అట్లే పులగూరలోనే ఉంటుంది అనమాట. ఇది ఇదిగోండి గోగాకు శనగ్గింజలు పులగూర.
తీయాల కాయ కవర్లో ఎక్కువ పోయి కవర్లో అట్టే
అది అన్నం పెట్టుకోవాలి.
అంతే, పప్పు రెడీ అయిపోయింది.
ఏముంటుంది? కాకపోతే కొంచెం చక్కెర పాలు పోసుకోవాలి.
ఒక రెండు నిమిషాలు అలా కొత్త కొత్త అని అట్లా అట్లా ఉడికితే సరిపోతుంది.
ఎవరు పెట్ట అన్నం మిగిలింటే అటు అంతే.
ఉప్పు కారం అంతా సరిపోయిందా? నిజంగానే సరిపోయిందా? ఉత్తుత్తు సరిపోయిందా?
మమ్మీ తినాలి నేను కూడా అన్నం. ఎప్పుడేమో
మిగిలిపోయిన కొన్ని పప్పులు శనగ్గింజలు
ఆ మాట చెప్పచ్చు మేము మిగిలిపోయిన ఎప్పుడు
మిగిలిపోయిన ఒకటి అంటే వాటిల్లో మిగిలిపోవాలా, నేనే కొన్ని తీసి పెట్టుకున్నా.
అట్లా చెప్పు, మేము మిగిలిపోయినాయి అంటావు నువ్వు.
ఇలా అండి మన పులగూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా అక్క దొరక ఇద్దరు వెయిటింగ్లో ఉన్నారు అన్నం తినడానికి. ఇది అయిపోయింది కాబట్టి ఇంక ఎత్తుకొని పోయి తింటారనమాట వాళ్ళు. నేను మాత్రం ఇంకా తినను తినను ఇప్పుడే, ఇంకా కొంచెం పని ఉంది కాబట్టి. ఓకే అండి, చూసారు కదా మన వీడియో. మన వీడియో నచ్చితే వీడియో కన్నా ఒక చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా ఇచ్చేసి అనుకుంటున్నా. ఇదిగోండి ఎలా ఉంది పప్పు,
మీరు కూడా చేసుకొని తిని
మీరు కూడా చేసుకొని తినండి. గురుగాకే కాదండి, ఓయ్ గోగాకు కూడా బాగుంటుంది పప్పులో.
పాలకు కూడా బాగుంటుంది.
పాలాకేమో నేను ఎప్పుడు ట్రై చేయలేక, గోగాకు మాత్రం చేసిన.
చేస్తాము, అది కూడా చేస్తాము.
గో శనగ్గింజలు, గోగాకు అండ్ చుక్కాకు కూడా సూపర్గా కాంబినేషను చేసుకొని మీరు కూడా తినండి.
కాకపోతే చుక్కా కానీ పాలాకు
చేపలు గోంగూర, అదే చేపలు.
చేపలు గోంగూర ఇలా అండి నా వీడియో అయితే రెడీ అయిపోయింది. వెళ్ళిపోయి ఇంకా తినేసేయండి కా. వెళ్తురుగా పెట్టుకోపన్నా.
నువ్వు కూడా తినే తినుకో. మేము దాంట్లో పెట్టేసి
ఈ పులగూరల కాంబినేషన్ వచ్చి మొటిక్కాయ తాలింపు అయితే చేస్తున్నా.
ఏమైనా ఏ కాయలైనా చేసుకోవచ్చు.
ఏ కాయలు నా దగ్గర మొటిక్కాయలు ఉన్నాయి కాబట్టి మొటిక్కాయలు చేస్తున్నా.
ఆ మాట చెప్పు, మటకాలు చేసుకోవాలమ్మా చేసుకున్నాము.
చేసే మునక్కాయలు పైన.
అదే ఆడ పొయ్యి మీద పెట్టి ఉడుకుతా ఉన్నాయి. అలా అండి, బాయ్ బాయ్ చెప్పు దుర్గా, బాయ్ చెప్పుకా వాళ్ళు.